Hello అండి, నేను మీ Navya. Welcome to my channel Navya's kitchen magic. ఇవాళ మటన్తోని చిక్కటి గ్రేవీ తయారు చేయబోతున్నాను. నేను హాఫ్ కేజీ మటన్ తీసుకున్నాను. దానికి కావాల్సినవి ఏంటియో నేను ఎలా చేస్తానో చూడండి, మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో అంత స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చేయండి, చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రాసెస్ స్టార్ట్ చేద్దామా మరి? ముందుగా నేను మటన్ కర్రీ కోసము ఒక హాఫ్ కేజీ మటన్ అయితే తీసుకున్నాను. చిక్కటి గ్రేవీ ఎలా చేసుకుందాము చూసేద్దాం మరి. నా వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అయితే ఇప్పుడు నేను మ్యారినేట్ చేసుకుంటున్నాను. ముందుగా దీన్ని ఏం చేశానంటే ఒక 10 మినిట్స్ నీళ్ళల్లో ఉప్పు వేసి ఒక్క 10 మినిట్స్ నానబెట్టుకున్నాను. అప్పుడు మనకి ఈ పీస్ అనేది సాఫ్ట్గా అవుతుంది. ఏమేమి వేస్తానో చూసేయండి మరి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 1.5 టేబుల్ స్పూన్ కారం, మిర్చి పౌడర్, 1 టేబుల్ స్పూన్ ఉప్పు, half tablespoon ginger garlic paste, 1 spoon పెరుగు, 1 tablespoon oil, half tablespoon garam masala. ఇప్పుడు వీటన్నిటిని మనం కలిపేసుకుందాం. కలిపేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ నుంచి 1 అవర్ వరకు మ్యారినేట్ చేసేసుకుంటే మన కూర బాగుంటుంది. చూడండి, మ్యారినేషన్కి రెడీ అయిపోయింది. అలాగే మీరేమి ఇష్టపడతారు, మటనా చికెనా? కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మా పిల్లలకైతే చికెన్ ఇష్టము, మటన్ కూడా ఇష్టం. మరి మీకేమి ఇష్టము, మీ పిల్లలకి ఏమి ఇష్టమో చెప్పేయండి. ఇక్కడ మటన్ చిక్కటి గ్రేవీ కోసం నేను ఏమేమి వేస్తున్నా చూసేయండి. ఇది హాఫ్ టేబుల్ స్పూన్ గసగసాలు తీసుకున్నాను, ఒక పెద్దది ఉల్లిగడ్డ తీసుకున్నాను, ఆనియను, ఒక 4 టొమాటోస్ తీసుకున్నాను, ఒక సగం డ్రై కోకోనట్ ఇట్లా పీసులు చేసి తీసుకున్నాను, ఒక టీ స్పూన్ కాజు తీసుకున్నాను. కొంచెం మరీ ఎక్కువగా కాకుండా పుల్లగా అయిపోతుంది మటను, కొద్దిగా తీసుకున్నాను నేను చింతపండు, మళ్ళీ పుల్లగా అయిపోతుంది. 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, ఇక్కడ సాజీర తీసుకున్నాను, 2 లవంగాలు, 3 ఇలాచి, 4 దాల్చిని. నేను ఈ సాజీరా, లవంగాలు, దాల్చిని, ఇలాచి ఇవి ఇప్పుడు వెయ్యను. మిగతావి మనము రోస్ట్ చేసుకొని ముందుగా ఈ కొబ్బరి ముక్కలు ఇట మనం ఫ్రై చేసుకుందాం. లైట్గా కొబ్బరి ముక్కలు వేస్తున్నాను. ఒక 2 మినిట్స్ తర్వాత మిగతా వేసేసుకుందాం. నెక్స్ట్ ధనియాలు వేసేస్తున్నాను. జీలకర్ర వేసేస్తున్నాను.
కాజు వేసేస్తున్నాను ఇప్పుడు దీంట్లో. మరీ ఎక్కువగా ఫ్రై చేయకండి, మళ్ళీ మాడిపోతాయి, టేస్ట్ పోతుంది. లైట్గానే చేసుకోవాలి మనము. గసగసాలు వేసేస్తున్నాను. ఇది మొత్తం కలిపి ఒక 3-4 మినిట్స్ అవుతే చాలు. ఇప్పుడు ఇవి ఫ్రై అయిపోయాయి. నేను మిక్సీలో పట్టేసుకుంటాను. ఇంకా ఆనియన్ కట్ చేసుకుందాం. మరి ఉల్లిగడ్డలు కట్ చేసేసాను. నెక్స్ట్ టమాటాలు కట్ చేసుకుందాం మనం. టమాటాలు కట్ చేసేసుకున్నాను. ఈ టమాటాలు నేను మిక్సీ జార్లో వేసుకుంటాను. ఆ పేస్ట్లోనే ఇది కూడా వేసేస్తాను. ఇది చింతపండు. నేను ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసుకుందాం. ఇంకా కుక్కర్ పెట్టేసుకొని దాంట్లో ఒక హాఫ్ టు 1 కప్ ఆయిల్ వేసుకుంటున్నాను. నాన్ వెజ్లో మనకి ఆయిల్ ఎక్కువనే పడుతుందండి. ఇప్పుడు దీంట్లో నేను చూపించిన మసాలాలు వేసేసుకుందాం. సాజీరా, లవంగాలు, 3 ఇలాచి, 4 దాల్చిని, బగారాకు. ఇవి వేసుకున్నాక ఉల్లిపాయలు వేసేసుకుందాం. ఒక మిర్చి వేస్తున్నాను, కొద్దిగా పుదీనాకులు వేస్తున్నాను. అన్నీ వేసేసుకున్నాము. ఇప్పుడు ఆనియన్స్ బ్రౌన్ అయ్యాక మటన్ వేసేసుకుందాం. మ్యారినేట్ అయిపోయింది మటను. ఆనియన్స్ బ్రౌన్ అయిపోయాయి. ఇప్పుడు నేను మ్యారినేట్ చేసుకున్న మటన్ వేసేస్తున్నాను. ఒకసారి బాగా కలిపేసుకోవాలి దీన్ని. ఇప్పుడు మిక్సీలో వేసుకోవాలి. నేను మిక్సీలో వేసేసుకున్నాను పౌడరు, కొబ్బరి, గసాలు, కాజు అవన్నీ వేసేసుకున్నాను. దీంట్లో ఇప్పుడు నేను టమాటా ముక్కలు వేసుకొని మళ్ళీ మిక్సీ పట్టుకుంటాను. టమాటాలు వేసేసాను. ఇప్పుడు ఈ చింతపండు కూడా దీంట్లోనే వేస్తున్నాను. ఒకవేళ మీకు పేస్ట్ గట్టిగా అనిపిస్తే కొంచెం వాటర్ వేసేసుకోండి, ఒక 2 టీ స్పూన్స్ అట్లా. ఇది ఒక 5 మినిట్స్ 10 మినిట్స్ కుక్ అయ్యాక ఇట్లా ఆయిల్ వచ్చేస్తుంది పైకి. ఇప్పుడు మనం మసాలా వేసేసుకుందాం. అన్నీ మిక్సీ జార్లో వేసుకున్న మసాలా ఇది, అది వేసేస్తున్నాను. ఇంకోసారి కలిపేసుకోవాలి దీన్ని బాగా.
ఇప్పుడు దీంట్లో ఒక 1 గ్లాస్ ఆఫ్ వాటర్ పోస్తున్నాను నేను. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకొని ఒక 5 to 6 whistles పెట్టేసుకోవాలి. 5 విజిల్స్ తర్వాత మటన్ ఎలా అయిందో చూసేద్దాం. మన మటన్ ఉడికిపోయింది. ఇప్పుడు దీంట్లో కొత్తిమీర వేసేస్తున్నాను. నెక్స్ట్ సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. వేడివేడి అన్నంలోకి, చపాతీలోకి, పూరీలోకి అన్నిట్లోకి బాగుంటుంది. చూడండి, మీకు కొంచెం పల్చగా అనిపిస్తే కనుక కొంచెం దగ్గర చేసేసుకోండి. ఒక 10 మినిట్స్ విజిల్ అయిపోయాక ఒక 10 మినిట్స్ మళ్ళీ ఇలా పెట్టేసుకోవాలి మనం మీడియంలో. అప్పుడు నీసు వాసన ఉండకుండా ఉంటుంది. చూడండి, మటన్ గ్రేవీ రెడీ అయిపోయింది. ఎంత బాగా కనిపిస్తుందో. మటన్ కూడా బాగా కుక్ అయిపోయింది. చూడండి, మీరు కూడా ట్రై చేయండి. చూడండి, ఇప్పుడు నేను ఈ మటన్ గ్రేవీ అన్నంలో వేసి ఎలా ఉందో మీకు చూపిస్తాను. చూడండి, మటన్ గ్రేవీ చాలా టేస్టీగా ఉంది. అలాగే మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో నాకు కమెంట్ చేయండి. Thank you for watching. Thank you.